Breaking news చూస్తున్నాం. తిరుమలలో ఖాళీ మద్యం బాటిళ్లు దర్శనమివ్వడం కలకలం సృష్టిస్తుంది. పోలీసు అతిథి గృహం సమీపంలో మద్యం బాటిళ్లు కనిపించాయి. పదుల సంఖ్యలో మద్యం బాటిళ్లు కనిపిస్తున్న టీటీడీ విజిలెన్స్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు భక్తులు. గుట్టు చప్పుడు కాకుండా తిరుమలలో మద్యం ముక్క కొనసాగుతుందనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. అలిపిరి తనిఖీ కేంద్రం దాటుకుని నిత్యం మద్యం ఎలా వస్తుందంటూ శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో ఖాళీ మద్యం బాటిళ్లు దర్శనమివ్వడం కలకలం సృష్టిస్తోంది. పోలీసు అతిథి గృహం సమీపంలో మద్యం బాటిళ్లు కనిపించాయి. పదుల సంఖ్యలో మద్యం బాటిళ్లు కనిపిస్తున్న టీటీడీ విజిలెన్స్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు భక్తులు. గుట్టు చప్పుడు కాకుండా తిరుమలలో మద్యం ముక్క కొనసాగుతుందని విమర్శలు వెలువెత్తుతున్నాయి. అలిపిరి తనిఖీ కేంద్రం దాటుకుని నిత్యం మద్యం ఎలా వస్తుందంటూ శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరో breaking news చూస్తున్నాం. కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం జరిగింది. నిజాంపేట వర్టెక్స్ ప్రైమ్ అపార్ట్మెంట్స్లోని స్విమ్మింగ్ పూల్లో పడి మూడేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన కలకలం రేపింది. చింతలో నివసించే శరత్ కుమార్ దంపతుల బాలుడు అర్జున్ కుమార్ నిజాంపేట రోడ్లోని వర్టెక్స్ ప్రైమ్ అపార్ట్మెంట్స్లో ఉండే అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడు. ఆడుకుంటూ ప్రమాదవశాత్తు వెళ్లి స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందాడు. బాలుడు మృతితోటి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.